హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు ఆవులకైతే వచ్చినామండి. నేను, కిరణ్, వరుణ్, పురుషోత్తం, మేము నలుగురు కలిసి వచ్చాము. ఇక్కడైతే ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నామండి. మా ఆవులు మేపుకొని ఈ పచ్చని ప్రకృతి మధ్యలో చల్లటి వాతావరణంలో బిర్యానీ చేయబోతున్నామండి. అదే అన్నమాట అద్భుతం అంటే అదే. ఇంకొచ్చేయండి, కట్టెల పొయ్యి మీద అన్నీ తెచ్చుకోండము, బిర్యానీ అయితే వండేతాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేచర్ని ఆస్వాదించండి. మాతో పాటు మేమైతే ఇక్కడ రియల్గా ఆస్వాదిస్తున్నాము, మీరు ఫోన్లో చూసి ఆస్వాదించండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. పదండి వెళ్ళిపోదాం, బిర్యానీ చేసేది.
ఉండరా.
నేనైతే పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, టమోటాలు కట్ చేసుకుంటున్నానండి. పురుషోత్తం అయితే పొయ్యి వెలిగిస్తున్నాడు, వరుణ్ అయితే కట్టెలు తెస్తా ఉన్నాడు. ఆహా కిరణ్, వరుణ్ అయితే అన్నాడు, వరుణ్ కట్టెలు తెస్తా ఉన్నాడు, పురుషోత్తం పొయ్యి వెలిగిస్తా ఉన్నాడు. నేనైతే ఇంక నేను వంటలక్కని కాబట్టి ఎర్రగడ్డ తెల్లగడ్డ కోసుకుంటున్నాను. అదన్నమాట. పొయ్యి అంటించడం ఎలా అనుకుంటున్నారా? ఎలా పురుషోత్తం?
ఈ ట్యూబ్ బిన్న పెట్టుకుంటే బిన్న అంటిపోతుంది కట్టెల మీద.
పొయ్యి అంటించడం ఇలా డ్రిప్ ట్యూబ్ అంటించినామంటే అంటుకుంటుంది,
ఇలా బిన్న అంటుకునేస్తుంది, ఆరదు. ఎంత పొద్దైనా మండుతూనే ఉంటుంది.
వండుతుంది. బాగా కష్టపడి పురుషోత్తం అయితే పొయ్యి వెలిగించేసాడబ్బా. చెట్టు అయితే పెట్టుకున్నాం మేము, దీన్ని చెట్టు అని అంటాము, దానికి ఏం కామెంట్ చేయొద్దండి. ఇది ఆయిల్ నెయ్యి రెండు కలిపి అయితే తెచ్చేసుకున్నాను నేను, ఇంటి నుంచి తెచ్చాను కాబట్టి సపరేట్ సపరేట్గా తేలేము, మళ్ళీ సపరేట్ సపరేట్గా వేయలేము కాబట్టి ఒకేసారి తెచ్చేసాను. ఇది ఇక్కడికి పెడతా, కరగని వేసేద్దాం.
పొగన మాకు దీంట్లో చేసేసి అలవాటు అయిపోయింది అని చెప్పేది
పొగ కదనా పొగ అది కష్టం మీద చేస్తూ ఉండం, ఎందుకంటే మీకోసం ప్రకృతిని చూపించాలి.
లేదు బ్రో.
కనుమరుగైపోతున్న మన పొయ్యి మీద వెలిగి పొయ్యి మంటేసి వండుకొని తింటా ఉంటాం కదా, అవంతా కనుమరుగైపోయినాయి కదండి.
మేమంతా పొయ్యిలోనే తినేది బ్రో.
ఇప్పుడు మన అందరి మీరంతా చూసే ఆనందిస్తారని ఎట్లా అంతే కదా చిన్న.
గ్యాస్ రేట్లు పెరిగిపోయినప్పటి నుంచి మేము పొయ్యిలోనే తినేది.
ఇప్పుడైతే ఇవి మసాలా దినుసులండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, జాపత్రి, ఇలాచి అన్నీ అన్నమాట. అన్నీ తెచ్చేసుకున్నాను. ఇంట్లో అయితే సపరేట్ సపరేట్గా తెచ్చి అట్లే చూపించవచ్చు, ఇక్కడ కుదరదు కాబట్టి. బిర్యానీ స్పైసెస్ మొత్తం ఏముంటే అన్నీ వేసుకోండి.
వాళ్ళకి
ఒక పాంచి తప్పితే, అదే బగారా రైస్కి వేస్తారు కదండి, అది తప్పితే, అది వేస్తే వేరే టేస్ట్ వచ్చేస్తుంది. మొత్తం అయితే వేసేసుకున్నాను. ఎంత మంచి వాసన వస్తుంది పురుషోత్తమ వేసే కొందరికే కదా.
పొయ్యి అట్లా
పొయ్యి మీద చేస్తే మాత్రం
కామెంట్ ఇయ్యాల ఆయన.
నువ్వు మాట్లాడాల.
ఓకేనా? పొయ్యి మీద చేస్తే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఏదైనా కావచ్చు. ఎట్లా పురుషోత్తమ?
మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది.
జారిపోతా ఉంది. మా ఇంటికి ఎవరో చుట్టాలు వస్తారు, ఎవరు వస్తారో తెలీదు.
అదే బిర్యానీ తినేకి వాళ్ళు
ఒకవేళ వచ్చినా రావచ్చు. కీలేరులో ఆవులు మేపేవాళ్ళు, గొర్రెలు మేపేవాళ్ళు అంతా ఏదో స్మెల్ వస్తూ ఉందని కదా పురుషోత్తమ?
వస్తారు.
ఎట్లా వరుణ్?
మేము అప్పుడైతే వస్తాయని అడిగి ఏంది టమోటా కాయలు అంతా ఎత్తుకుపోతున్నారు,
ఎత్తుకోపోతున్నారు ఏమి అడిగిరంట.
టమోటా కాయలు ఎత్తుకుపోతున్నారు ఏమి అని అడిగి అందరూ.
నెక్స్ట్ అవైతే వేగినాయండి. పచ్చిమిర్చి వేసుకుందాం. కట్ చేసే పని లేదు, అవి స్నానం చేస్తే పగిలిపోతాయి వేడి ఆయిల్లో స్నానం. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మేమైతే ఎర్రగడ్డలు అంటామండి, అవి కూడా వేసుకుందాము. ఎందుకంటే పచ్చిమిర్చిలకి ఏమి వేయకపోతే అవి వచ్చి మా మొహం మీద పడతాయి కాబట్టి దానికి తోడుగా ఏదో దాన్ని పంపించాలన్నమాట తిరగబాతలేకి. తిరగబాత అంటే పోపండి. తిరగబాత అంటే ఏమి, సాసులు అంటే ఏమంటారు కదా, ఆవాలు సాసులు అంటే వేసైతే కాసేపు అయితే కలుపుకుందాం. వరుణ్, పచ్చికరేపాకుందా వరుణ్? ఈడు మా నలుగురు కోసం ఇంత పెద్ద దబరా పెట్టిందే అనుకోవద్దండి, ఎందుకంటే ఇంకా చిన్న దబరా అంటే మసైండే దబరా చెట్టి అయితే ఇంట్లో లేదు. ఇంకా పెద్దది బాగుండేది, చిన్నది బాగుండేది ఎత్తుకొస్తాం అనుకో, అవి తోమలేము. కాబట్టి నేను ఎప్పుడు కీలేరులో పనికొచ్చిన వాళ్ళకి చేస్తాను కాబట్టి చెట్లో ఇది నల్లగా ఉంది, ఈ నల్లగా ఉండేదాన్ని చేసుకుందాం అనేసి అయితే ఎత్తుకొని వచ్చాను. అట్లే ఇంక మేము నలుగురే కాదు, అట్లే చూసుకోండి, గొర్రెలు ఆవులు అందరూ వస్తారు. తలా కొంచెం పెట్టి మనము కొంచెం తిందాం.
ఏం పెద్దది.
ఇప్పుడైతే
అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేసుకునేద్దాం.
అల్లం వేసుకునేద్దాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకొని పచ్చి వాసన పోయే వరకు అయితే వేపుకుందాం.
పేస్ట్
పూర్తిగా వేసే పురుషోత్తమ, అంతేనా?
అంతే.
ఇంత బాగా కలుపుకుందాం. కలిపేస్తాడు పురుషోత్తం. పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకుందాం. ఇప్పుడే ఉప్పు వేసుకుందాం. ఉప్పు తగినంత వేసేసుకుందాం. సరిపోతుంది కదప్పా?
ఇంకా సరిపోకపోతే వేసుకుందాం ఇంకా.
ఓకే. ఆలోపు కరివేపాకు తెచ్చేసిన. అబ్బా కడుక్కొచ్చేసేవారు.
వరుణ్
పచ్చి కరివేపాకు, నాటి కరివేపాకు అన్నమాట. కాకలు పిచికారీ చేస్తే మలిసిండేది ఇది, నాటిండేది కాదు. అంతే కదా పురుషోత్తమ? కాదు, ఇవి
పచ్చి కరివేపాకు
నాటి కరివేపాకు. అప్పా భలే ఉంటుంది. చాలా
ఏం చేస్తుంది చాలు.
చాలే. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అర్ధ కిలో టమోటాలు అయితే వేసుకుందాం. అర్ధ కిలో ఉంటాయి పురుషోత్తమ, మీరే కదా తెచ్చింది, ఉంటాయి కదా.
ఉంటాయి.
అర్ధ కిలో టమోటాలు అండి, బాగా వేసుకుందాం. అవి కాసేపు మగ్గని. ఇప్పుడు చికెన్కి అయితే కాసిన నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కుందాం.
బాగా ఉడికి
చికెన్ అయితే వేసుకుందామండి. చికెన్లోని వాటర్ అంతా వంపేసుకున్నానండి. ఇక్కడ కీలేరులోకి చికెను, మటను, కజ్జాయిలు కానీ తీసుకురావాలంటే దెయ్యాలు ఉంటాయని భయపడతారు. కానీ నేను ధైర్యంతో, ఓ పట్టుదలతో, వీళ్ళు ముగ్గురు నా వెనకాల ఉన్నారన్న ధైర్యంతో ఎత్తుకొచ్చేసాను. పక్కలోనే ఒలుకులు,
ఇక్కడంతా మూడు నమ్మకాలు నేను ఫ్రెండ్స్.
పక్కలో ఒలుకులు అన్నమాట. ఎంతమంది చచ్చింటారు పురుషోత్తమ? మనకి తెలంగాణ చాలా మంది చచ్చినారు.
మనకంటే
రీసెంట్గా కూడా ఒకరు చచ్చిపోయి తెచ్చేసినారు. అయినా ఒలుకులు పక్కలోనే చేస్తూ ఉంటాం మేము, ఎందుకంటే ప్రకృతిని మీకు చూపించాలని. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న చికెన్ 1.5 కిలో చికెన్ అండి
చేసుకునేద్దాం.
వేసేద్దాం. పెద్ద ముక్కలు బిర్యానీ కనేసి పెద్ద పెద్దగా కొట్టించుకొచ్చామన్నమాట. మీరు ఈ వీడియోని కన్నా అంటే ఎంత రావాల్సిన, ఎన్ని లైకులు రావాలా?
రావాలి 1 మిలియన్.
1 మిలియన్ మాకు అంత లేదు, కానీ 10K likes వచ్చినాయంటే దీనికి 10K అంటే 10,000 కదా, 10,000 లైక్లు ఇచ్చినారంటే మేము కీలేరులో ఇంకా కొన్ని కొన్ని అద్భుతమైన <laughs> వంటలు చేసి మీకు చూపిస్తాం.
10,000.
ప్లీజ్ అందరూ లైక్ చేయండి. మన టార్గెట్ అయితే 10K likes రావాలన్నమాట ఈ వీడియోకి. ఇప్పుడైతే కాసేపు వదిలేతాం పురుషోత్తం, అట్లే
ఉడికి
మూత పెట్టి వదిలేస్తానండి. అట్లే కాసేపు మగ్గించుకుందాం.
పెట్టుకుందాం.
అయితే
కొత్తిమీర.
కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అంతా ఈ కీలేరులోనే పెరుకొచ్చుకున్నాం, కానీ అది వీడియో తీయలేదు. వేసేసుకుందాం. మాకు ప్లేట్లు లేవు, ప్లేట్లు చూపించడానికి కవర్ల మీదే అన్నమాట. పుదీనా కొత్తిమీర వేసి బాగా కలుపుకుందాం. కలిపి కాసేపు మూసి పెట్టుకుందాం మూత మళ్ళీ. ఇప్పుడు బుల్లెట్ రైస్ కడిగైతే నానబెట్టుకుందాం. ఓ 10 నిమిషాలు నానితే చాలండి. మసాలాలంతా ఉడికే వరకు నానితే చాలు. అలాగే వదిలేతాం కాసేపు అయితే నీళ్ళు పోసి. ఇప్పుడైతే ధనియాల పొడి, పసుపు, కారం మూడు కలిపి అయితే తెచ్చుకున్నానండి ఇంటి నుంచి నేను. వేసేసుకుందాం. అలాగే బిర్యానీ మసాలా పౌడర్ 10 రూపీస్ ప్యాకెట్ అన్నమాట, అది వేసేస్తాను. గరం మసాలా ఒక స్పూన్ దాకా వేసుకుందాం. ఎక్కువైతుందా? లేదులే, హాఫ్ ప్యాకెటే ఉంది, వేసేసాను. దీంట్లో కొంచెం కొంచెం ముందు ఎప్పుడో మిగిలిచ్చింది, అందుకే వేసేసుకుంటున్నాను. అన్నీ వేసైతే కలుపుకుందాం. ఫుడ్ కలర్ వేసేదా వద్దా పురుషోత్తమ? ఫుడ్ కలర్ ఏమంత మంచిది కాదు. సరే తెచ్చేసినాం కాబట్టి చిటికెడైతే వేసుకుంటాను, మరీ ఎక్కువైతే వద్దు. ఈ మూడు వేసైతే కాసేపు ఇలాగే మగ్గనిచ్చుకుందాం. చూడండి, మసాలాలంతా పట్టి బాగా పట్టి ముక్కకి మనకి ఇంకా రెడీ అయిపోయిందన్నమాట. ఇంకా నీళ్ళైతే పోసుకుందాం. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే నీళ్ళు పోసుకుందాం. అది ఎట్టా అంటే నేను ఈ పాత్రతో రెండు పాత్రల, ఒక్క పాత్ర బియ్యం అయితే వేసుకున్నాను కాబట్టి రెండు పాత్రలు నీళ్ళైతే పోసుకుందాం. ఇది నిలవట్లేదు. ఒకటి, సరిపోతాయా? రెండు పాత్రల నీళ్ళైతే పోసుకున్నాను. పోసి బాగా కలుపుకుందాం. కలిపి అయితే మూత పెట్టేద్దామండి. ఎసురు బాగా కాగిన తర్వాత బియ్యం అయితే వేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది.
మా చుట్టుపక్కలే ఆవులైతే మేస్తున్నాయండి. ఎందుకంటే జనాలు ఎక్కడుంటే ఆవులు కూడా అక్కడే ఉంటాయి. మనిషి మేము కూర్చొని చేసుకుంటా ఉన్నా సరే వాటి పాటికి అవైతే మేసుకుంటూ ఉన్నాయి. చూడండి వాతావరణం ఎంత బాగుందో, పచ్చని వాతావరణంలో అయితే చేస్తున్నాము. ఇంకా పురుషోత్తం దూరంగా ఉన్న ఆవులనంతా అయితే దగ్గరికి తీసుకొచ్చేసాడు. ఎందుకంటే మేము వంటలో పడి బిజీగా ఉంటే అవి వేరే చేనులకి అన్న మేసి వెళ్ళిపోతే ఇబ్బంది కదండి. అందుకోసము మూత అయితే తీసుకున్నాము. ఎసరైతే బాగా కాగిపోయిందండి. ఎసరు కాగి ముక్కలకి ఉప్పు కారాలు అన్నీ కూడా పట్టిపోయాయి. మనం ముందుగా కడిగి నానబెట్టుకున్నాం కదా ఓ 10 మినిట్స్ ముందు, ఆ బియ్యాన్ని అయితే మొత్తం అందులోకే వేసేసుకున్నానండి. 1:2 నీళ్ళు అన్నమాట. ఒక గిన్నె బియ్యానికి ఇంకొక గిన్నె, 2 గిన్నెల నీళ్ళు అన్నమాట. సగానికైతే నేను అలాగే వాయిస్ ఇచ్చేసాను, కానీ మైక్ ఆఫ్ అయిపోయింది. ఎలా ఆఫ్ అయిందో తెలియదు, కానీ సగం వాయిస్ అయితే పడింది, ఇంక సగం వాయిస్ పడలేదండి. అందుకోసమే మళ్ళీ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంకోసారి బియ్యాన్ని అంతా నీట్గా కలిపి అయితే ఇప్పుడు వేసుకున్నాం కదా బియ్యము ఎసురు అంతా కలిసేలాగా కలిపి అయితే మూత పెట్టి ఉడికించుకుందామండి. ఎందుకంటే కలపకపోతే ముక్కలు ఒక సైడు బియ్యం ఒక సైడు ఉండిపోతాయి. బిర్యానీ అయిన తర్వాత బిర్యానీలో ఒక సైడే ముక్కలు ఉండిపోతాయి కాబట్టి ఇలా మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ అడుగు పట్టకుండా అయితే ఉడికించుకోవాలి. మేము అన్నీ తెచ్చుకున్నాం కానీ ఆకులు తెచ్చుకోవడం అయితే మర్చిపోయామండి ఇంటి నుంచి. అందుకే కిరణ్ అయితే పంపించాము ఆకుల కోసము. తనైతే ఆకులు కోసుకొని వస్తున్నాడండి. మేము ఊర్లోకి వెళ్ళాలంటే చాలా దూరము, మా దగ్గర బండి కూడా లేదు. అందుకోసమే కిరణ్ అయితే ఈ దగ్గరలోనే అంటితోపు ఉంటే కోసుకొచ్చేసాడు. అంటాకుల్లో మటన్ చికెన్ తినకూడదు, అయినా సరే అండి ఇంక తప్పనిసరి పరిస్థితుల్లో అయితే ఆకుల్లోనే తినేసాము. ఏమనుకోవద్దండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి. పొయ్యి వెలిగించి అన్నీ ఇంకొక చోటకు పోయి చేయాలంటే కొంచెం కష్టమైన పని కదండి. ఇంక మా వాళ్ళంతా అయితే ఆకలి పట్టుకొని గుట్టెక్కి అల్లాడుతా కూర్చోన్నారు ఆకలి అనేసి. అంత టైం అయింది, దాదాపుగా 3 గంటలు అయిపోయింది. నేను బిర్యానీ పెట్టే కొందరికి, నువ్వు పెట్టే కొందరికి మా కడుపులో ఉన్న చిన్న పేగులంతా పెద్దగా అరుస్తా ఉండే అక్క అని చెప్తా ఉన్నాడు పురుషోత్తం అయితే. చాలా జోకులు వేసుకున్నారు మామ బామర్దులంతా కలిసి. కానీ ఆ వీడియో అది వాయిస్ అయితే పోయిందబ్బా, వాయిస్ ఉన్నింటే బాగుండు. నిన్ను పురుషోత్తం జోకుల మీద జోకులు పేలుస్తా ఉండాడు. ఇలా బయట కూర్చొని తిని బయట చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మనం ఒకటి లేకుండా పోని ఎంత సింపుల్గా చేసినా సరే అద్భుతంగా వచ్చేస్తుంది. బిర్యానీనే కాదు ఏం వంట చేసినా కూడా ఇట్లా పొలాల దగ్గర. ఇంక దాదాపుగా బిర్యానీ అయితే అయిపోయిందండి. ఒకసారి అంతా బాగా నొక్కి పెట్టేసి అయితే మూత పెట్టి ఓ 5 నిమిషాలు అలాగే నిప్పుల మీద ఉడికించుకుంటే అయిపోతుంది. ఆ విషయమే నేను అక్కడ చెప్తా ఉండాను, ఆ వాయిస్ అయితే రాలేదండి. బయట ఉన్న ఎక్కువ మంట ఉన్నింది కదా, మంటంతా అయితే తీసేసాను. ఇంకో 10 నిమిషాలు, ఆ 10 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 5 నిమిషాలు ఉండిందంటే అయిపోయింది. చూడండి అయిపోయింది బిర్యానీ అయితే. ఇంకా తీసుకొని పోయి తినేయడమే. దాన్ని పట్టుకొని పోయేదైనా కష్టం, కొంచెం బయట తీసుకోపోవాలి, ఆడే తినలేం కాబట్టి. ఈ వీడియో కన్నా 10K likes ఇచ్చినారంటే ప్రతిరోజు కీలేరులోనే వంట వండుతామనేసి అయితే చెప్పామండి. నిజంగానే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నచ్చుతుందని మీ అందరికీ ప్రకృతి వాతావరణాన్ని అంతా చూపించినట్లుంటుంది, మీకు నచ్చుతుందనే ఇలా ట్రై చేశానండి. లాంగ్ వీడియోస్ ఎన్ని పెట్టినా 1000 పైన అయితే రీచ్ అవుతా లేదు, ఎక్కువ యూస్ అయితే రావట్లేదు, ఎందుకో ఏమో తెలీదు. అందుకే మనం ఉన్న చోటే తీస్తే యూస్ వచ్చేదనేసి ఇలా పొలాల మధ్యలోకి వచ్చి అయితే వీడియో చేస్తున్నాను. బిర్యానీ అయితే తీసుకొచ్చి పెట్టేశాడు మా ఆయన, ఇంక అందరికీ వడ్డించడమేనండి. ఇంకంతా చిన్న పేగులు పెద్ద పేగులు అరుస్తూ ఉండాయంటే వాళ్ళకి, అయినా సరే వాళ్ళ ఫోన్లు చూసుకుంటానే ఉండారు. సరే రమ్మంటే చేతులు కడుక్కొనేసి అయితే అందరూ వచ్చారండి. ఇంక అందరూ కూర్చున్నారు, తలా కొంచెం అయితే పెట్టేశాను, నేను తినేసానబ్బా. బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. అదే చెప్తున్నాడు పురుషోత్తం అయితే, చాలా బాగుందక్క, మన హోటల్లో అయితే కూడా ఇంత టేస్ట్గా ఉండదు, అంత బాగుండింది అనేసి. ఆ మాటే చాలు, ఆ మాటే నాకు 10,000 అంత ఆనందం అయితే అవుతుంది. ఇంకా కిరణ్ వరుణ్ అంతా ఉండారండి. కిరణ్ వరుణ్ అయితే వీడియోలో లేదు, వరుణ్ లేదు, కిరణ్ వస్తాడు చూసుకోండి. వరుణ్ అయితే నేను వద్దులేక వీడియోలో నేను వద్దులేక అన్నాడు, షార్ట్లో ఉన్నాడు కిరణ్ అనమాట. ఇంక మేమైతే తినేసామండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా చిన్నమామ మా పెదమామ అయితే గొర్రెలు మేపుతూ ఉండారు, వాళ్ళకైతే తీసుకుపోతూ ఉండారు మా ఆయన బిర్యానీ. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటాను, బాయ్.